శివాష్టకం. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవభవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గలేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోతరంగైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిం హపారం మహామోహమారం శివం శంకరం శంభు మీశానమీడే. వతటాతో నివాసం మహాటాటహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం ఉమేశం గణేశం గిరీశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతార్థదేహం గిరౌ సంస్థితాం సర్వదా పన్నగేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యాం దదానం పదాంభోజనం రాయకామం దదానం బలివర్తయానం సురాణం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం గణేశస్య మిత్రం అపర్ణాకలత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. స్వయం యః ప్రభాతే నరస్మూలపానే పటే స్తోత్రరత్నం దిహ ప్రాప్య రత్నం సుపుత్రం సుధాన్యం సుమిత్రం కలత్రం విచిత్రం సమాసాద్య మోక్షం ప్రయాతి. స్వయం యః ప్రభాతే నరస్మూలపానే పటే స్తోత్రరత్నం తిహ రత్నం సుపుత్రం సుధాన్యం సుమిత్రం కలత్రం విచిత్రం సమాసాద్య మోక్షం ప్రదాతి. సుపుత్రం సుధాన్యం సుమిత్రం కలత్రం విచిత్రం సమాసాద్య మోక్షం ప్రయాతి. సుపుత్రం సుధాన్యం సుమిత్రం కలత్రం విచిత్రం సమాసాద్య మోక్షం ప్రయాతి. ఇది శివాష్టకం సంపూర్ణం. శివాష్టకం యొక్క అర్థాన్ని తెలియజేస్తాను. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానంద భాజం భవభవ్య భూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభు మీశానమీడే. అంటే ప్రభువు ఎవరు? ఆ పరమేశ్వరుడు అయిన ఆ ప్రాణనాథుడికి, ఆ విశ్వనాథుడికి, విశ్వనికే నాథుడు తను. సో ఎల్లప్పుడూ కూడా తను ఆనందంగా అలరిస్తూ ఉంటాడు. జగమంతటికి ప్రకాశాన్ని ఇచ్చేవాడు ఆ పరమేశ్వరుడు. మరియు జీవులకు భూతములు అన్నిటి కూడా ఆ నాథుడైన ఆ శంకరుడికి, ఆ శివుడికి నేను ధ్యానిస్తున్నాను అని అర్థము. గలేరుండమాలం తను సర్పజాలం మహాకాలకాలం గణేశాది గణేశాదిపాలం జటాజూట గంగోత్తరంగైర్విశాలం శివం శంకరం శంభు మీశానమీడే. అంటే మెడలో కపాలంలో ధరించిన వాడు, శరీరం అంతా కూడా సర్పములు. శివుని చూస్తే ఎలా ఉంటుంది? సర్పములు కలిగి ఉంటాడు శివుడు అంతా కూడా. సో యముని సంహరించిన వాడు తను, గణేశునికి అధిపతి తను. గంగా నది మరి పైన ఏముంటుంది? గంగా అమ్మవారి. సో ఆ గంగా నది ప్రవాహం ధరించుట వలన విశాలమైన జటాజూటములు కలిగిన వాడంట శివుడు. సో అటువంటి శంకరుడిని నేను ధ్యానిస్తున్నాను అని అర్థము. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాతరంతం అనాదిం హపారం మహామోహమారం శివం శంకరం శంభు మీశానమీడే. అంటే తను ప్రపంచానికే ఆనందాన్ని పంచేవాడట తను, అంతటా ఉన్నవాడు తను. సో సర్వము తనే అయినవాడు. అంటే ఈ విశ్వ ఈ భస్మం అంతా కూడా తను, శివుడు ఏంటి, భస్మం అంతా కూడా శరీరం అంతా కూడా భస్మాన్ని కలిగి ఉంటాడు. సో ఆది తనకేంటి ఆది అనంత ఏది ఉండదు అన్నట్టు. ఆది లేనివాడు, కొలత లేనివాడు, లెక్కించలేనివాడు తను. ఆ మోహం అన్నిటిని కూడా సంహరించేవాడు అయినా శివుడికి, ఆ శంకరుడికి నేను, అట్లాంటి శివుడికి నేను నమస్కరిస్తున్నాను, ధ్యానిస్తున్నాను అని అర్థము.
వటటాతో నివాసం మహాటాటహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం ఉమేశం గణేశం గిరీశం మహేశం శివం శంకరం శంభు మీశానమీడే. అంటే వటవృక్షం కింద నివసించేవాడు తను. తను అట్టహాసంగా చాలా నవ్వుతూ ఉంటాడంట తను. మహాపాపం, ఆ పాపాలన్నింటినీ కూడా నాశనం చేసేవాడు తను శివుడు. ఎల్లప్పుడూ కూడా మంచి ప్రకాశిస్తూ ఉంటాడంట శివుడు. హిమ పర్వతాలకు అధిపతి తను, గణనాయకుడు, దేవతలకు అధిపతి అతను. అందరికీ కూడా నా దేవుడు అయిన శివుడికి, ఆ శంకరుడికి నేను ధ్యానిస్తున్నాను అని, నమస్కరిస్తున్నాను అని అర్థం. గిరీంద్రాత్మజ సంగృహీతార్థ దేహం గిరౌ సంస్థితం సర్వదాపన్న గేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వందమానం శివం శంకరం శంభు మీశానమీడే. అంటే అర్ధదేహమును, శివుని అర్ధదేహం ఎవరుంటారు? పార్వతీదేవి ఉంటారు. సో అట్లా అర్ధదేహం పార్వతిని కలిగి ఉన్నాడంట తను. కైలాసంలో నివసిస్తాడు, పార్వ కైలాసంలో నివసించేవాడు. సో ఆర్దుల రక్షకుడు. సో పరమేశ్వర అని మనం ఆర్తితో వేడుకుంటే మనం రక్షిస్తాడు తను. ఆత్మీయమైన వాడు. సో బ్రహ్మచే కొలబడిన వాడు తను. అందరికీ ఆ దేవుడైన పరమేశ్వరుడికి, ఆ శివునికి నేను ధ్యానిస్తున్నాను అని అర్థము. కపాలం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంబోజ నమ్రాయ కామం దధానం బలీవర్తయానం సురానం ప్రధానం శివం శంకరం శంభు మీశానమీడే. అంటే ఆ కపాలం, ఆ త్రిశూలం చేతులు ధరించిన వాడు తను. పాదపద్మములన్నీ ఆశ్రయించిన వాడికి కోరికలను తీర్చేవాడు తన పాదపద్మాలు పట్టుకుంటే అంటే ఆ కోరికలను తీర్చేవాడు తను. బోలా శంకరుడు అంటారు కదా తన్ని. సో నందిని, సో నందిని ఆ వాహనం ఏంటి తనది? నందిని. ఆ నందిని అధిరోహించేవాడు తను. దేవతలకు గణములకు అధిపతి తను. అందరికీ దేవుడి అయిన ఆ శివుణ్ణి, ఆ శంకరుణ్ణి నేను ధ్యానిస్తున్నాను అని అర్థం. శరత్చంద్ర గాత్రం గణానంద పాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అపర్ణాకలత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభు మీశానమీడే. అంటే శరత్కాలంలో చంద్రుని వంటి ముఖం కలిగిన వాడంట తను శివుడు. ఆ గణములకు సంతోషాన్ని ఇచ్చేవాడంట తను. మూడు నేత్రములు కలవాడు. శివుడికి మూడు నేత్రాలు ఉంటాయి తన మూడు నేత్రాలు కలిగిన వాడు తను, స్వచ్ఛమైన వాడు. సో కుబేరుని స్నేహితుడు తను. అలాగే పార్వతికి భర్త. ఎల్లప్పుడూ సచ్చరిత, మంచి తను మంచి వంశాన్ని కలిగిన వాడు, మంచి చరిత్ర కలిగిన వాడైన అందరికీ దేవుడి అయిన శివుడికి నేను ధ్యానిస్తున్నాను అని అర్థము.
హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభు మీశానమీడే. అంటే హరుడు సర్పములు, తనకి శివుడికి మెడలో హారం మెడలో హారములు ఏముంటాయి? సర్పములు ఉంటాయి. సో అలా హరుడు సర్పములు హారములు కలిగిన వాడు తను శ్మశానంలో తిరిగేవాడు. అలాగే ప్రపంచమైన వాడు. సో ప్రపంచమంతా కూడా తనే ఉంటాడు. తను వేదాల సారమైన వాడు. తను భేదభావం వికారం లేని వాడు అంటాడు తను. శ్మశానంలో నివసించేవాడు, ఆ మనసులో పుట్టిన కోరికను దహించేవాడంట తను. ఆ మన్మని దహించిన వాడని అర్థం అన్నట్టు ఇక్కడ అందరికీ దేవుడైన శివుడికి నేను ధ్యానిస్తున్నాను అని అర్థము. ఈ శివాష్టకం యొక్క ఫలశ్రుతి అంటే ఈ స్తోత్రాన్ని ఆర్తితో శరణాగతితో భక్తితో చేసినట్లయితే వాళ్ళకి మంచి వైవాహిక జీవితము, అలాగే సంతానము, ధనము, ధాన్యం, విశేషమైన జీవనము కలుగుతుంది. అలాగే ఏవైతే సమస్యలు వస్తాయో సమస్యలను అధిగమించగలిగే ధైర్యము, ఆ శక్తి కూడా ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. తర్వాత మోక్షాన్ని కూడా ప్రసాదిస్తాడు. సో అంతటి పవిత్రమైనది, ప్రాముఖ్యమైనది ఈ శివాష్టకం. అందరూ తప్పకుండా చదివి శివుని అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.